శ్రీ గురుభ్యో నమః. పవిత్రాత్మస్వరూపులరా, ఈ రోజున మనం గండిమైసమ్మ సన్నిధానంలో మన విజయలక్ష్మి మాతాజీ గారి ఇంట్లో కార్యక్రమం జరుగుతూ ఉంది. భగవత్ కార్యం జరగటమే ఒక మహాభాగ్యం. ఎందుకంటే భగవంతుడి కంటే తెచ్చయింది లేదు కాబట్టి, భగవంతుడి కంటే తెచ్చయింది లేదు కాబట్టి భగవత్ కార్యం జరగటమే భాగ్యం. మానవులు ఏం చేస్తారంటే ధనం భాగ్యమని, బంగారం భాగ్యమని, భూములు భాగ్యమని, డాబాలు అంతస్తులు భాగ్యమని అనుకుంటారు. కానీ అవి నిమిత్తం. పుణ్యం పెట్టిన వాళ్ళు వస్తే ఉంటుంది, పుణ్యం పెట్టిన వాళ్ళు లేకపోతే పోద్ది. కానీ భగవద్భాగ్యం ఎవరైతే సంపాదిస్తారో అది వందల వేల లక్షల సంవత్సరాలు ప్రకాశించుంది. భగవద్భాగ్యంలో ఎవరైతే పాల్గొంటారో, ఎవరైతే ఆ భగవంతునికి సేవ చేస్తారో వాళ్ళ భాగ్యం ఇప్పుడు విమర్శించడానికి కుదరదు. అది కాలం పట్టుద్ది, వాళ్ళకి అది కాలం పట్టుద్ది, ఏది విషయం తెలిసే వరకల్లా. కానీ సత్యమైంది, ప్రకాశమైంది, యథార్థమైంది భగవత్తత్వం ఒక్కటేని మనకన్నా ముందున్నటువంటి పెద్దలు మొత్తం తేల్చారు. మనకన్నా ముందున్నటువంటి పెద్దలంతా తేల్చారు. స్త్రీ అని కానీ, పురుషుడని కానీ, చిన్నని కానీ, పెద్దని కానీ లేదు, కులమని కానీ, మతమని కానీ కూడా లేదు. భగవత్తత్వం ఎవరి హృదయంలో ప్రకాశించుద్దో వాళ్ళు ధన్యజీవులు, పుణ్యజీవులు, ప్రకాశజీవులు. అంటే ఈ శరీరములో ఉండగానే అటువంటి మహాప్రకాశాన్ని మనమంతా అందుకోవాలి. అన్నం తింటే ఏం జరిగింది? జానెడ బొమ్మ 5 జానెడ బొమ్మ అయింది. 2 కిలోలున్నర, 3 కిలోలున్నర ఉన్న బొమ్మ 50 కిలోలు, 40 కిలోలు, 70 కిలోలు, 100 కిలోల దాకా అయింది. అన్నమే దీనికి కారణం. అట్లాగనే ఆత్మప్రకాశానికి దైవమే దీనికి కారణం. దైవ స్మరణ ఎవరైతే చేస్తారో వాళ్ళు ధన్యులై దైవవంతవుతారు. వాళ్ళు ధన్యులై దైవవంతవుతారు.
దైవమంతా ఎలా అవుతారు అని మనం ఆలోచిస్తే, ఈ శరీరం 2 సుక్కల నీరు మొదట. ఈ శరీరం తల్లి తండ్రి మోహబంధాన్ని అనుభవిస్తే 2 సుక్కలు గర్భయోనిలో పడింది. ఆ గర్భయోనిలో ఉన్నటువంటి 2 సుక్కల నీరు క్రమంగా జానెడు బొమ్మ అయింది 9 నెలల కాలానికి. ఆ తరువాత ఈ భూమిలోకి పడితే తల్లి అంత పిల్ల, తండ్రి అంత పిల్లగాడైండు. అబద్ధం కాదు కదా. అట్లాగనే ఆహారమే దీనికి కారణం. తల్లి గర్భంలో ఆహారమే కారణం. ఈ భూమిలోకి మనం బయటకు వచ్చినా కూడా ఆహారమే కారణం. కానీ ఇప్పుడు ఆత్మభోజనం, ఇది దేహభోజనం. ఇప్పుడు మనం చేసేది ఆత్మభోజనం. ఈ ఆత్మభోజనాన్ని ఎవరైతే బాగా తింటారో ఆ దేవతంతా ఆ దేవుడంతా ఈ మానవుడే అయ్యేది. దేవతంతా దేవుడంతా ఈ మానవుడే కాటానికి మహోన్నతమైనటువంటి మహత్తరమైన మహాభాగ్యం. అన్నం ఎవరు బాగా మరింత తింటారో వాళ్ళ శరీరం అంత దండిగా ఉంటుంది. అన్నంతోనే ఈ ఖండం తయారైంది. అన్నముతోనే ఉన్నామయ్యా, అన్నముతోనే కన్నామయ్యా, అన్నము లేనినాడు ఈ దేహం మొన్నేనయ్యా అన్నారు పెద్దలైన మహాత్ములు ధర్మవరం సుబ్బయ్య తాతగారు. అన్నము లేనినాడు ఈ దేహం మొన్నేనయ్యా అన్నాడు. అన్నముతోనే ఉన్నాం, కానీ శరీర ధర్మంగా ఉన్నాం. మహోన్నతమైన ఆత్మధర్మంగా ఎలా ఉంటాము? ఆత్మను సేవించితే మహనీయులై మహాతల్లులై శాశ్వతంగా ఉంటారు. దేహం ఉండేది 100 సంవత్సరాలు, అది నమ్మకం లేదు, నమ్మకం లేదు. క్షణం చిత్తం, క్షణం యుక్తం, క్షణం జీవితాయస్య యమునకు కరుణానాస్తి తస్మాత్ జాగ్రత్త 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 అని 3 మాటలు చెప్పిండు శంకరాచార్యులు వారు. అంటే జాగ్రత్త మరితే నువ్వు ఆగమైపోతావు అని. దేనిలో జాగ్రత్త కావాలా? నా కాలం పోతుందేమో, నా కాలం పోతుందేమో, దైవంలో నేను లీనం కావట్లేదేమో, దైవంలో నేను లీనం కావట్లేదేమో అని మనం జాగ్రత్తగా ఎప్పుడు ఉండాలి. దైవంలో లీనం కావటానికి కంకణం కట్టుకొని ఉండాలి. ఎప్పుడూ దైవంలో లీనమైతా దైవ సేవ చేస్తా, దైవ బోధంట, దైవ పూజ చేస్తా, దైవ నామం చేస్తా ఈ జీవితాన్ని మనం ధన్యం చేసుకోవాలి. ఎందుకని? దైవం కంటే గొప్పది లేదు కాబట్టి.
కాలం ఎంత విలువైంది అంటే ఎంత అని చెప్పడానికి లేదు. కాలం విలువ ఎంత అని చెప్పడానికి లేదు, కానీ అనుభవించే వాళ్ళకి అర్థమైంది. ఈ దైవ సేవలో అనుభవించని వాళ్ళకి కాలం ఎంత వ్యర్థమైనా వాళ్ళకి అర్థం కాదు. ఈ శరీరం అంటే ఎటువంటిది? హరికి మారుగా ఉన్నటువంటి శరీరం ఇది. అరిచెయ్యి అరికాలు, ఆడా లేదు మగ లేదు, చిన్న లేదు పెద్ద లేదు, కులం లేదు మతం లేదు, మొత్తం హరి చెయ్యి హరికాలు. రెండో పేరు మార్చకుండా పెట్టిండు పరంధాముడు. అంటే హరి యొక్క ఇచ్చినటువంటి దివ్య రూపం హరికి మారుగా ఉన్నటువంటి దివ్య రూపం. ఆ హరిని మళ్ళీ మనం ప్రార్థన చేయటం కనుక మొదలు పెడితే ఇది హరిగా మారుద్ది, ఇదే హరిగా మారుద్ది. ఆమె దేవతేనయ్యా, ఆయన దేవుడేనయ్యా అన్నారు. ఎందుకని? దేహములో ఉన్న దివ్యత్వాన్ని పొందగలిగితే దేవుడు. దేవుడు దేవుడు అంటే ఎరుగా లేదు, జీవుడే దేవుడు. తెలియకపోతే జీవుడు జీవుడు. ఈ జీవుడికి దైవ భాష కనుక మనం నేర్పగలిగితే, దైవ భాషలో కనుక నిలపగలిగితే మానవుడే దేవుడు. మానవుడే దేవుడు అంటే మానవుడిగా ఉన్నప్పుడు భ్రాంతులతో ఉన్నాడు, దైవంగా ఉన్నప్పుడు భ్రాంతులు ఓడదీసుకుంటాడు. ఎలా ఓడదీసుకుంటాడు అని మనం బాగా ఆలోచిస్తే, చింత ఆకు పులుపు, చింతకాయ పులుపు, చింత పండు పులుపు, ఇత్తుకు పులుపు లేదు. చింతపండు ఇత్తుకి పులుపు లేదు. ఈ శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులకు భ్రాంతి, శరీరంలో వచ్చిన మనకు భ్రాంతి. భ్రాంతి వదిలితే బ్రహ్మం మనమే. చెట్టుకు పులుపు ఉంది, ఆకు పులుపు ఉంది, పూతకు పులుపు ఉంది, పండుకు పులుపు ఉంది, బెరడుకు పులుపు ఉంది. కానీ దానికి మూలస్థానమైనటువంటి చింత ఇత్తుకు మాత్రం పులుపు లేదు. ఉందే? చింత ఇత్తుకు సప్పదనం ఉంది. అట్టగనే సంసారం సప్పదనం ఉంది. సంసారం తీయంగా ఉంది, భ్రమగా ఉంది, భ్రాంతిగా ఉంది, ఆశగా ఉంది, కోరికగా ఉందని సమస్త జీవులు అందులోనే మునుగుతూ ఉన్నారు. సంసారం అనే మాయలో మునుగుతూ ఉన్నారు. ఈ మాయలో మునగకుండా హాయిని అనుభవించాలంటే ఈ జీవుడికి నేర్పాల భాష. నేర్పవలె జీవాత్మకిప్పుడన్నా నేర్పు గనక ఎరిగితే మరువకను జపించునోయన్నా అన్నాడు.
ఈ జీవుడు గనక అలవాటు దైవము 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 అని నేర్పిన అనుకో, ఆ భాష గనక అలవాటు గనక అయితే ఇక దాన్ని వదిలిపెట్టలేడు. తొలితి మానవుడికి ఎట్లుంటుందంటే మాయ తీయంగా ఉంటుంది, ఆత్మ సప్పంగా ఉంటుంది. మాయం తీయంగా ఉంటుంది, ఆత్మ ఏమన్నా సప్పంగా ఉంటుంది. కానీ పోను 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 కాలం గడిస్తే ఆత్మ తీయంగా ఉంటుంది, సంసారం సప్పంగా ఉంటుంది. ఒక ఆయన అడిగిండు, నోట్లో పందారు ఎత్తే ఎట్లుంటుంది అమ్మాయి అండు. నోట్లో పంచదార ఎత్తే ఎట్లుంటుంది? ఎట్లుంటుంది? ఎప్పుడు తీయగానే ఉంటుంది అది? పందారు వేసినప్పుడు ఉంటుందా, బాగుంటుందా? నోట్లో పందారు ఎత్తే ఎట్లుంటుంది? కొద్దిగా సేపు ఉంటుంది, పందారు ఉండదు, ఉండదే నీరు లోనికి పోయి. ఆ తర్వాత ఎట్లుంటుంది? నోరు సప్పంగానే ఉంటుంది. సంసారం ఎట్లుందంటే తీయంగా ఉంది అన్నారు. సంసారం తీయంగా లేదు, సప్పంగా ఉంది. కానీ తీయంగా ఉందనే భ్రమ మాత్రం వదలటంలా. రొనాల్డ్ ఆయన దావా అయింది, మన దావ ఉంది, మళ్ళీ ఎట్లుంటుంది? మొత్తం సప్పంగానే ఉంది, తీయంగా లేదు. సంసారం తీయంగా ఉందని అనిపిస్తుంది. అట్టగనే పందార తీయంగా ఎంతసేపు ఉంటుంది? జిహ్వ దాటిన దాకుంది. జిహ్వ దాటినాక తీయంగా లేదు. సంసారం తీయంగా లేదు, సప్పంగా ఉంది. కానీ ఆత్మ ఎల్లప్పుడూ తీయంగానే ఉంది. ఆత్మ ఎల్లప్పుడూ తీయంగానే ఉంది. దాన్ని అనుభవించినారు తెలిసినటువంటి మహాతల్లులు, మహానుభావులంతా. అందుకని మహాత్ములు ఏం చేశారు? కృష్ణ ద్వారకావాస క్లేశ సంహరణ విష్ణు నన్ను బ్రోవవే బ్రా విష్ణు నన్నును బ్రోవవే. వైష్ణవాంబుధి సోమ త్రిభువన వస ఇందిరలోల నమ్మితి. వైష్ణవాంబుధి సోమ త్రిభువన వస ఇందిరలోల నమ్మితి. అష్ట ప్రకృత్యాదులనబడు కష్టములు వదలించు తండ్రి. కృష్ణ ద్వారకావాస క్లేశ సంహరణ విష్ణు నన్నును బ్రోవవే బ్రా విష్ణు నన్నును బ్రోవవే.
కృష్ణ ద్వారకావాస అన్నాడు. ద్వారక అంటే మనకేడుందంటే ఓ ఆడ అన్న ఉంది ద్వారక అనుకున్నాం. ఆడకాదు ద్వారక, ఈ నోరే ద్వారక. నోట్లోనే అక్షర స్వరూపుడై పరంధాముడు ఉన్నాడు. ద్వారకా నివాస అన్నాడు. అష్టప్రకృత్యాదులనబడు కష్టములు వదలించు తండ్రి అన్నాడు. మనకు తెలియకుండా 8 రకాల కష్టాలు మనల్ని వేధిస్తూ ఉన్నాయి. అంతా బాగున్నట్టే ఉండి ఏది ఇచ్చినట్టు అర్థం కావట్లేదు. భార్య ఒక ఏదింపు, భర్త ఒక ఏదింపు, వీళ్ళకి పిల్లగాళ్ళు ఒక ఏదింపు, ఇల్లు ఒక ఏదింపు, సంసారం ఒక సంతానం ఒక ఏదింపు, ధనం ఒక ఏదింపు, ధనం లేకపోతే ఒక ఏదింపు. ఇవన్నీ నన్ను ఏదెత్తని అన్న సంగతి మనకు అర్థం కావట్లే. మనల్ని ఏదెత్తని అన్న సంగతి అర్థం కావట్లా. ప్రశాంతంగా ప్రియగా ఆత్మగా ఉండొచ్చు కదా. జీవుడు అసలు ఆత్మస్వరూపుడే కదా. వాడిగా ఉండాలంటే ఇవన్నీ ఏదెత్తని నన్ను అష్ట ప్రకృత్యాదులనబడు కష్టములను వదిలించు అన్నాడు. చింతెత్తుని అన్నీ పట్టుకొనే ఉంటాయి. చింత ఎత్తుని అన్నీ పట్టుకొనే ఉంటాయి. తొలిత బెరడు గట్టిగా పట్టుకోండి, పండినాక కింద రాలితే బెరడు పక్కకు పోద్ది. ఇటు ఇటంటే లొట్ట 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 అంటది. ఆ వంతుని ఇట్ట అనగానే అది పగిలి ఒక బెరడు అంటుకోకుండా బయటకు వద్ది. అవుతున్న దానికి పుల్లలు ఉంటాయి, పండుగ పుల్లలు ఉంటాయి, పుల్లలు పట్టుకొని ఉంటాయి. ఒక్క 10 రోజులు కనుక్కుంటే పుల్లలు ఊడిపోతాయి, పండు వరకే ఉంటుంది. పండు ఇత్తును పట్టుకున్నది అంటే ఇంకో 10 రోజులు పోయినాక పండుని ఇత్తులు కూడా పట్టుకో. ఇత్తుకిత్తే ఫ్రీగా హాయిగా ఉంటుంది. ఇత్తుకు పండు పట్టుకొని ఉంటుందే వదిలిపెట్టుకుంటుందే. తొలిత పండగ ముందర ఏమై ఉంటాయి, ఈ మొత్తం గట్టిగా పట్టుకొని ఉంటాయి. ఈ హృదయం కూడా సంసారములో మనం ఉన్నంతసేపు, సాధన చేసినంతసేపు అల్లాడించారు, అన్నీ మాయ పట్టుకొని ఉంటుంది. ఆయన కరుణ కలిగినప్పుడు, ఆ దివ్య దర్శనం తోడైనప్పుడు ఈ సంసారం అంతా యాడిదాన్నే వదులుద్ది. పిల్లలు వదులుతారు, భర్త వదులుతాడు, భార్య వదులుద్ది, బంధం వదులుద్ది, ఆస్తులు వదులుద్ది, అన్నీ వదులుద్ది. ఆత్మలో ఒక్కదాంటే లీనమవుతూ ఉంటుంది. సంసారంలో ఒక ధనికుడు ఏం చేసిండు, భోగాలను అనుభవిస్తూ ఉండు. కాస్త ధనం ఉంటేనే ఇన్ని భోగాలు అనుభవిస్తున్నవే. ఒక మేడనో, ఒక ఏసీనో, ఒక కారనో, ఒక హెలికాప్టర్నో, ఒక విమానమనో, అనేక రకాల వస్తువులు, బంగారమనో, పట్టుబోగలను, పట్టు పంచలను అనుభవిస్తూ ఉన్నావు. కొద్దాస్తి ఉండోడే నువ్వెంత అనుభవిస్తుంటే, ఆత్మ చైతన్యమైనటువంటి సర్వాస్తి ఉన్న బిడ్డలు అయితే మరి వాళ్ళు ఎన్ని అనుభవించాలా?
నా బిడ్డలు బాగుండాలా, నా బిడ్డలు బాగుండాలని అందరూ అనుకుంటున్నాం. తప్పు కాదు ఈ మాట, బాగుంటాం మంచిది. కానీ మరి ఆయన బిడ్డలు కనుకైతే ఎల్లప్పుడూ ఉండాలా, బాగుండాలా అనుకుంటున్నాడు ఆయన. ఎందుకని? ప్రహ్లాదుడు పోయి 20 లక్షల సంవత్సరాలు ఈ ఆటికి బాగానే ఉండు. ఎందువల్ల? ఆయన బిడ్డ కాబట్టి. సుమతి పోయి 9 లక్షల సంవత్సరాలు ఆయన బిడ్డ కాబట్టి హాయిగా ఉంది. మీరాబాయి పోయి 400 సంవత్సరాలు, ఎందుకని? ఆయన బిడ్డ కాబట్టి. సక్కుబాయి పోయి 400 సంవత్సరాలు దేహాన్ని వదిలిపెట్టి ఇవాళ హాయిగా బాగానే ఉంది. ఎందుకని బాగుంది? ఆయన భక్తులంతా అందరి హృదయాల్లో బ్రహ్మాండంగా ఉంటారు. అంటే మామూలుగా ఉన్న ఆస్తిపడే నా బిడ్డలు బాగుండాలనుకుంటే, మరి అఖండ స్వరూపుడైన పరమాత్మను నమ్ముకున్నటువంటి వాడికి ఆయన బిడ్డ బాగుండాలని కోరుకోడా? మన బిడ్డలకు ఒక ఇల్లు కట్టి, 4 ఇల్లు కట్టి, 10 ఇల్లు కట్టి ఇల్లు పెట్టినాము, మనకు బాగుండాలని అనుకున్నాం. మరి ఆయనలో సమస్త జనంలో, సమస్త జీవుల్లో అందరి హృదయాల్లో ఇల్లు కట్టుకుంటాడు అతడు. భగవంతుని బిడ్డకి సమస్త హృదయాల్లో ఇల్లు వచ్చేసింది. మరి ఆ ఇల్లు పెద్దయా, ఈ ఇల్లు పెద్దయా? ఈ అంతస్తు కట్టినారు, ఒక 100 సంవత్సరాలు వచ్చినాక ఇది ఉండదు. కానీ 400 సంవత్సరాలు అయితే హృదయాల్లోంచి వాడు పోల. వాళ్ళ ఆస్తి పెద్దదా చిన్నదే? మరి అటువంటి ఆస్తిని మనం భగవంతుని బిడ్డలుగా మారదామా, తల్లిదండ్రులకు పెట్టినటువంటి బిడ్డలతోనే ఉందామా? ఇది ఓ నిర్ణయం చేసుకోవాలా? మనకై మనం నిర్ణయం చేసుకోవాలి. అందుకని భగవంతుని బిడ్డలుగా ఎప్పుడైతే మారగలుగుదామో, భగవంతునికి తోడ్పడి ఎంతైతే మనం ఉండగలుగుదామో, మనం ఎప్పుడైతే ఉండగలుగుదామో అందరం ధన్యులమై ప్రకాశిస్తాం. సామాన్యులం కాకుండా భగవంతునికి బిడ్డలం కావాలి. అసలు నాకు ఒక ఉద్యోగం కావాలా అనుకున్నా, పంతులు గారి కాడ 20-25 సంవత్సరాలు చదవాలి. నాకు ఉద్యోగం కావాలి, నాకు ఉద్యోగం కావాలి, రెయ్యంబగులు చదువుకుని అనుకున్నా రాదని. 20 సంవత్సరాల కాలం పంతులు గారి కాడ చదువుకుంటే ఒక ఉద్యోగం వచ్చింది. 25 సంవత్సరాలు చదువుకుంటే ఇంకా పెద్ద ఉద్యోగం వచ్చింది. 30 సంవత్సరాలు కనుక చదువుకుంటే ఇంకా పెద్దది వచ్చింది. అబద్ధం కాదుగా. మరి ఇక్కడ చదువుకున్న వాళ్ళకే పెద్ద ఉద్యోగం కావాలని కోరుతున్నారే. శాశ్వతుడైనటువంటి ఆత్మను సేవించే మహానుభావులకి, మహాతల్లికి ఆ ఉద్యోగంగా ఎంత పెద్దది, ఆ ఉద్యోగంగా ఎంత పెద్దది. కలెక్టర్నో, జడ్జి అనో, ఇంజనీర్ అనో, డాక్టర్లనో పెద్ద ఉద్యోగాలు, తజ్జమ అనేక ఉద్యోగాలు. మరి ఇక్కడ ఋషనో, యోగనో, తపస్సనో, జ్ఞాననో, బ్రహ్మజ్ఞాననో, అవధూతనో, దిగంబరనే ఉద్యోగాలు మనకొస్తే ఈ ఉద్యోగాలు దాటి తానే పరమాత్మ, తానే జగన్మాత, తానే దేవుడు, తానే దేవత అనే కాడికి ఉద్యోగం వస్తే ఎల్లకాలం ఉంటామా లేదా? మరి ఆ ఉద్యోగాలు సంపాదించాలి ఈ ఇక్కడి నుంచే. వాళ్ళు చదువుకుంటా అన్ని సంవత్సరాలకు ఎలా అయితే ఆ ఉద్యోగం వచ్చిందో, ఆత్మను సేవించుకుంటా, పూజ చేసుకుంటా, భజన చేసుకుంటా, సేవ చేసుకుంటా, దానం చేసుకుంటా, ధర్మం చేసుకుంటా, గానం చేసుకుంటా, యోగం చేసుకుంటా నడవగలిగితే ఆ పెద్ద ఉద్యోగం అప్పుడు వస్తుంది. తెలుగు చదివి, ఇంగ్లీష్ చదివి, హిందీ చదివి, లెక్కలు చదివి, సోషల్స్ చదివి, సైన్స్ చదివి, ఇన్ని రకాలు చదివితే కానీ 20 సంవత్సరాలు చదివితే కానీ ఒక ఉద్యోగం. మరి ఈ దేహంలో ఇన్ని రకాలు చదవాలన్నా ఉందా? అందుకని ఇన్ని రకాలు చదివితే ప్యాస్ కావాలి, మళ్ళీ చదివినా ప్యాస్ కావాలి. ప్యాస్ ఎలా అవుతాము? మహాత్ముల హృదయాలతో సంతకం పెట్టించుకోవాలి. ఈ అమ్మాయి భక్తురాలు, ఈ అమ్మాయి సేవకురాలు, ఈ అమ్మాయి పుణ్యాత్మురాలు, ఈ అమ్మాయి ధర్మాత్మురాలు, ఈ అమ్మాయి యోగపరురాలు, ఈ అమ్మాయి తపస్సి, ఈ అమ్మాయి పట్టుదలగా దీక్ష కలిగింది, గురు సేవ చేయగలిగింది అని హృదయాల్లో సంతకం పెట్టాలిగా. అక్కడేం జరుగుద్ది? అక్కడ సంతకం ఒకటి జరుగుద్ది. ఎలిమెంటరీ స్కూల్లో హెడ్ మాస్టర్ సంతకం పెట్టాలి, కాలేజీకి పోయినాక ప్రిన్సిపాల్ సంతకం పెట్టాలి. ఈ సంతకాలను చూసి ఉద్యోగమే కానీ మన ముఖాలను చూసి ఉద్యోగం ఇచ్చేవాడు ఒక్కడు లేడు. ఇస్తారా? నేను లావుకుండా ఎర్రంగుండా, నేను నల్లంగుండా పొడుగుండా అంటే ఉత్తరం ఉద్యోగం ఇస్తారా? కింద సంతకం కాగితం తెలిసిపోతే కాగితం కింద సంతకాన్ని చూసి ఉద్యోగం ఇస్తారు. అది మన మేధస్సును పరీక్ష చేసి, కరెక్టే కదా. మరి ఇక్కడ ఉద్యోగం మహాత్ముల హృదయాల్లో ఈ అమ్మాయి ఇట్టాడిది, ఈ అబ్బాయి ఇట్టాడు, ఇంతటి ఘనుడు, ఇంతటి సేవకుడు అని వాళ్ళ హృదయాల్లో సంతకం పెట్టారు. అందుకనే పెద్దలు ఏమన్నారు, ఈశ్వరునికి నెత్తి మీద నీళ్లు పోతే ఆయన ఆనందపడతాడట. లింగాకారమేనా? నెత్తి మీద నీళ్లు పోతే అభిషేక ప్రియుడు ఈశ్వరుడు, అలంకార ప్రియుడు ఇష్టమూర్తి. ఆయనకు బాగా అలంకారం పెట్టి, బాగా పట్టుబట్టలు కట్టి, బంగారు ఆభరణాలు పెట్టి, పూలమాలలు వేస్తే ఆయన ఆనందపడుతున్నాడు. గురువుగారు సేవ చేస్తేనే ఆనందపడుతున్నాడు. వాళ్ళిద్దరు తత్వం అది. గురువుగారు సేవకా ప్రియుడు. ఎవరు ఎంతగా సేవ చేస్తారో వాళ్ళ మీద గురువుగారు అంత ఆనందపడతారు. అందుకని సేవక పద్ధతి మహా పెద్దది అని పెద్దలు నిర్ణయించారు. ఆంజనేయులు వారు రాములు వారు సేవ చేసిండు, అందరి మహనీయుడు ప్రాణాలకు తెగించేశాడు అన్నారు. ఇవాళకి 9 లక్షల సంవత్సరాల నాడు కూర్చుంటే కూర్చొనే చేస్తూనే ఉంది. ఆయన సేవే, స్మరణ కూడా ఆయన సేవే.
ఇవాళకి మహనీయుడైన దేశం అని దేశం అంతా ఎత్తుకుంది. నేను మహనీయుడైన ఆయన ఎప్పుడని చెప్పిండా? రాముల వారికి సేవ చేస్తున్నా, నేను సేవకుడిని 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 అన్నాడు. ఇవాళ మహనీయుడై వెలుగుతా ఉంది. సిద్ధయ్య గారు 12 సంవత్సరాల గురువు గారికి సేవ చేసిండు. అబ్బాయి నువ్వు ఇంటికి పోయి పెళ్లి చేసుకోరా అన్నాడు. ఇదేది స్వామి, స్త్రీని చూస్తే తల్లిగా ఉంది కదా అన్నాడు. తల్లికినే ఉండాలయా? అన్నం పెట్టేటప్పుడు స్త్రీ తల్లిగా ఉండాలా, సలహా చెప్పేటప్పుడు మంత్రిగా ఉండాలా, పని చేసేటప్పుడు స్నేహితురాలుగా ఉండాలా, భార్య పక్కలోకి వచ్చినప్పుడు రేత్రి భార్యగా ఉండాలా. ఇది స్త్రీ ధర్మం, ఒకే ధర్మం ఉండగాకు అని చెప్పి. మరి ఇటువంటి ధర్మాన్ని అనుసరించినందువల్ల సిద్ధయ్య గారికి 5 మగ పిల్లగాడు. చెప్పింది చేసిండు. గురువు గారికి 12 సంవత్సరాలు సేవ చేసిండు. ఆ తర్వాత సంసారానికి సేవ చేసిండు. గురువు గారు చెప్పినటువంటి మహత్తరమైన మార్గంలో జీవ సమాధిలో కూర్చుండు. గురువుగారు కూర్చుండగా మార్గం చెప్పిండుగా, బ్రహ్మంగారు వచ్చి కూర్చోబెట్టలా, ఈయన నడుచుకుంటూ పోయి సంసారం చేసి నాయాలని నువ్వు కూర్చోన్నాడు. సాధన చేసి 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 చివరికి వచ్చేవరకల్లా ఆయన కూడా జీవ సమాధిలో కూర్చుండు. అంటే ఈ శరీరం ఉండగానే కదలని స్థాయి, శరీరం కదలని స్థాయి, లోన జీవుడు ప్రకాశమైనటువంటి వెలుగుని అందుకునేటువంటి మహాస్థాయిని ఈ ముక్కులో శ్వాస వల్ల ఈ దృష్టి కాడికి ముడ్డి కాడిచి కొండలేని పైకి లేపి ఈ సహస్రార పద్మంలో వాళ్ళ వెలుగులు లీనమైతే ఇవాళ దేవుడై వెలుగుతూ ఉంది. దేవుడెవరు? నీ దేహములో వెలుగు చూసుకొని, నీ దేహములో ఆ ప్రకాశాన్ని చూసుకొని నిరంతరం నీలో నువ్వు ఉండగలిగితే నువ్వే దేవుడివి, నువ్వే దేవత. అట్లా సిద్ధయ్య గారి కొడుకు పీరయ్య గారు కూడా అదే పనిలో ఉండు. బ్రహ్మంగారు కూడా, బ్రహ్మంగారి మనవరాలైన ఈశ్వరమ్మ గారు కూడా అదే పద్ధతిలో ఉంది. ఇవాళ మహాతల్లే ఎలుగుతూ ఉన్నాడు. శరీరం జీవులు ఉన్నారు, కానీ దేశమంతా దేవతలు దేవుళ్ళుగా ప్రకాశిస్తూ ఉన్నారు. కారణం ఏంటి? శరీరంలో ఉన్న దివ్య వెలుగును చూసుకొని దానికోసం సేవ ముందు చేశారు. వదలిపెట్ట నీదు పాదము శ్రీ గురుబ్రహ్మం మదిలో ఎప్పుడు మరువజాలను అన్నాడు. పాదాల కాడ కూర్చుంటే పదాలు వస్తాయి. నీతో నాకేందంటే నీతో నాకెందుకని ఆయన అండ, నీతో నాకేంటి నువ్వు అన్నావు, నీతో నాకేందని ఆయన అన్నాడు. అయితే గురువు గారితో నాకు పని ఉందని నువ్వు పాదాల కాడ కూర్చుంటే ఆయన పదాన్ని ఎత్తాడు. ఈ పదం వల్ల పరాన్ని చేస్తాడు. పాదం వల్ల వదిలిపెట్ట నీదు పాదము. పాదం వల్ల ఏమైంది? పదం దొరికింది. పదం వల్ల ఏమైంది? పరం దొరికింది. అటువంటి మహత్తరమైన మహాపరాన్ని అందుకొని ధన్యుడుగా ప్రకాశించడానికి కారణమయ్యింది. అందుకని మనం అంతా కూడా ఈ శరీరం ఉన్నంతసేపు గురుపాదం దొరికింది అంటే కొన్ని జన్మల భాగ్యం.
గురుపాదము దొరికింది అంటేనే కొన్ని జన్మల భాగ్యం. సజ్జనుల సెలిమి సాలింపగా రాదు, దుర్జనుల సెలిమి పట్టనే రాదు. సజ్జనుల వల్ల సార్థకమవుదురు విశ్వదాభిరామ ఇంద్రవేమ అన్నాడు వేమన గారు. సజ్జనుల వల్లనే సార్థకమైంది. అందుకని అటువంటి మాత్రమైన మహావిశేషాన్ని మనం నేర్చుకొని ఈ జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. అందుకని సజ్జనుల సెలిమి దొరికింది అంటే పొరపాటును కూడా వదిలిపెట్టకూడదు. అందుకని గురువుని నమ్మిన వాడు మహత్తరమైన మహాభాగ్యవంతుడని సిద్ధయ్య గారు, బ్రహ్మం గారు, మరి మహాత్ములంతా నిర్ణయం చేశారు. కనుక మనమంతా కూడా అటువంటి మహత్తరమైన మహామార్గంలో గురుపాదాన్ని ఏం పట్టుకున్నావు పట్టుకున్నావు, ఇంక వదిలే పని లేదు. పట్టు పట్టరాదు, పట్టినాక విడవరాదు, పట్టి విడుచుట కంటే ప్రాణంబులింటే మేలు. విశ్వదాభిరామ వేమ. కాళికాంబ కాళికాంబ ఇద్దరు బ్రహ్మం గారు వేమన గారు ఇద్దరు ఒకే పద్యాన్ని రాశారు. ఆయన తత్వంలో ఆయన రాసి, నేను తత్వంలో ఇద్దరు నేను రాసి. ఎటుకూడి పట్టినాక వదలగాకు, ప్రాణం పోయినా ఇబ్బంది లేదు, కానీ గురు పాదాన్ని వదలగాకు, గురు పదాన్ని మరవగాకు, గురు పదాన్ని మరవగాకు, గురు పాదాన్ని విడవగాకు. అటువంటి మహత్తరమైన మహాస్థితి చేసి ఈ జీవితాన్ని ధన్యం చేసుకోమని మహనీయ మహత్వం అంతా మనకు చక్కని మార్గాన్ని అందజేశారు. సరే, ఈరోజు మీరంతా రావటం ఒక మహత్తరమైన మహాభాగ్యం. ఎందుకంటే భక్తుల దర్శనమే భగవద్ దర్శనం, పెద్దల దర్శనమే పరమాత్మ దర్శనం. మరి అటువంటి దివ్య దర్శనాన్ని అంది సర్వం ధన్యులం కాబట్టి మూలకాను. సరే, నా సత్సంగాన్ని ఇంతటితో ఆపుతున్నాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.